అందరికీ నమస్కారం అండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది మంచి సామెత. అది మాత్రం మన వైసీపీ పార్టీ వారికి మాత్రం వర్తించదు. అందులో ముఖ్యంగా పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు, మిగతా వైఎస్ఆర్ పార్టీ చెందినటువంటి నోరు కలిగిన వ్యక్తులకి అసలే వర్తించదు. ఎందుకు ఆ రోజు వారు మాట్లాడిన మాటలకు ఫుల్ స్టాప్ పెట్టకలేకపోవడమే ఈరోజు జగన్ గారికి వ్యక్తిగతంగా జరిగిన డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఈరోజు పోసాని కృష్ణమురళి అరెస్టుపై వైఎస్ఆర్ పార్టీ స్పందించినట్లయితే, వైఎస్ఆర్ పార్టీ నాయకులు స్పందించినట్లయితే పోసాని కృష్ణమురళి లాంటి వ్యాఖ్యలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంక వారికి వర్తించినట్లే, వారి కుటుంబ సభ్యులు కూడా వర్తించినట్లు లెక్కే కదా, అంతే కదా. ఎవరైతే ఒకరిని సపోర్ట్ చేస్తారో, వారి వ్యాఖ్యలకు సపోర్ట్ చేస్తారో వారందరూ కూడా ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నట్టు, ఆ వ్యాఖ్యలు కూడా వాళ్ళకి వర్తించినట్లు లెక్కే. సో కాబట్టి ఈరోజు పోసాని కృష్ణమురళి ఏదైతే సపోర్ట్ చేయడానికి వైఎస్ఆర్ పార్టీ చెందినటువంటి పేటీఎంస్ బ్యాచ్ వస్తారో, పేటీఎంస్ బ్యాచ్ వరకే, అందరూ రారు. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళు కూడా ఉంటారు, వారి ఎవరికి వర్తించదు ఎట్లాంటిది. ఎవరైతే పోసాని కృష్ణమురళిని కోరుకుంటారో వైఎస్ఆర్ పార్టీ చెందినటువంటి నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు మాట్లాడినటువంటి మాటలు ఫస్ట్ వారికి కూడా వర్తిస్తాయి. వారికి వర్తించిన తర్వాత ఎవరికైనా వర్తిస్తాయి. ఎందుకంటే అతను అన్న మాటలు ఒకసారి మీరు వీలు పడితే ఏం మాట్లాడాడని చెప్పి చూడండి. ఇవాళకి బుద్ధి జ్ఞానం లేకుండా ఆడు మాట్లాడిన మాటలకు సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి పేటీఎంసే ఖచ్చితంగా మీరు చిల్లర కోసం నోరు బారేసుకుంటే చిల్లర దొరికిద్దని ఆశతో వచ్చిన వాళ్ళే మీరు. ఇవాళకైనా పరివర్తన చెందండి. ఎందుకంటే ఎవరి కుటుంబ సభ్యులనన్నా మనల్ని అన్నట్టే, మనల్ని అన్నట్టు కింద లెక్కే తీసుకోవాలి. ఎందుకంటే వాడు అన్న మాటలు సభ్య సమాజం తలదించుకునేటట్టు వ్యాఖ్యలు చేశాడు. ఇవాళ అట్లాంటి నాయకులకు రాజకీయంగా సపోర్ట్ దొరకడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకు వైఎస్ఆర్ పార్టీ ఈరోజు కూడా ఇట్లాంటి వ్యక్తుల కోసం పాకులాడుతుంది? అసలు 11 రావడానికి ఇట్లాంటి దుర్మార్గులే మీకు కారణం. అది తెలుసుకోకపోగా, ఆత్మ విమర్శన చేసుకోకపోగా తిరిగి మళ్ళీ అట్లాంటి నాయకులను మీరు కోరుకుంటున్నారు. వల్లభనేని వంశీ ఏదో మాస్ లీడర్ అని అనుకుంటున్నారు. అతను టీడీపీ పార్టీ చెందిన అతను కమ్మ సమాజ వర్గం నెత్తన పెట్టుకుంటానే ఇప్పటివరకు నాయకుడయ్యాడు. అదే వంశీ ఇప్పుడు టికెట్ మీ పార్టీ ద్వారా వస్తే ఎందుకు గెలవలేదు? గెలవలేడు. ఎందుకంటే అతను ఒక సమాజ వర్గానికి చెందిన వ్యక్తిగా పార్టీ అక్కడ పటిష్టంగా ఉంది కాబట్టి గెలిచాడు, అంతవరకైనా. తర్వాత అతనిది ఏం లేదు. అట్లాంటి వ్యక్తులను కూడా మీరు ఈరోజు ఏదో మాస్ లీడరు, మన పార్టీకి ఏదో అన్యాయం జరుగుతుంది, తూట్లు పడుతున్నారని చెప్పేసి మీరేదో బాధపడతా క్యాడర్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి చర్యలకు మీరు పాల్పడుతున్నారు. ముందు ఎవడైతే బోరుగడ్డ కానివ్వండి, పోసాని కానివ్వండి, ఇలాంటి వల్లభనేని వంశీ వ్యాఖ్యలు కూడా ముందు మనకు వర్తించిన తర్వాతే ఇతరుల పార్టీ వారికి వర్తిస్తాయని వైఎస్ఆర్ పార్టీ చెందిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ భావించాలి. సో మాకు వర్తించిన ఇబ్బంది ఏం లేదని మీ నాయకుడు కానీ మీరు కానీ భావించినట్లయితే మీరు పోసాని కృష్ణమురళి కానివ్వండి, వల్లభనేని వంశీకి కానివ్వండి, బోరుగడ్డ అనిల్కి అండగా నిలబడండి, తప్పేం లేదు. మీ కుటుంబ సభ్యుల్ని మీరు కించపరుచుకుంటాము అని అంటే మీరు ఇప్పటికైనా కానీ అలాగే సపోర్ట్ చేయండి. ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు. వాడు మాట్లాడినటువంటి భాష కానివ్వండి, వాళ్ళు మాట్లాడినటువంటి చేష్టలు కానివ్వండి, సభ్య సమాజం తలదించుకుంటుంది. ఎవరైనా సరే వైసీపీ పార్టీ ఫాలోవర్స్ ఎవరైనా సరే అతను మాట్లాడిన మాటలు కనుక ఓకే, మాకు ఇబ్బంది ఏం లేదు, మేము హర్షిస్తున్నాము అని అంటే ఇప్పటికైనా మీరు సపోర్ట్గా నిలబడండి. మీరు ఎట్లాగూ 5 రూపాయల కోసం కష్టపడుతున్న వ్యక్తులుగానే ఈ రాష్ట్ర రాజకీయాలు మిగిలిపోండి. ఎవడైనా కానీ వ్యక్తిగతంగా దూషణలు జరిగితే భవిష్యత్తులో ఎవడైనా కానీ ఇట్లాంటి శిక్షలే పడతాయి. వాళ్ళు ఎవడైనా కానీ జైలు జీవితం అనుభవించాల్సిందే. ఇదే తప్పకుండా ఏ పార్టీలైనా కానీ అమలు జరగాలి. ఎవడైతే టీడీపీ అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్ పార్టీ అయినా సరే వ్యక్తిగత దూషణలకు దిగిన వాడు ఎవడైనా కానీ శిక్ష అనుభవించాల్సిందే.